PRGTA తరఫున మనం టైం టేబుల్ చేంజ్ చేయడానికి ఎంతో ప్రయత్నించాము. ప్రభుత్వ పెద్దలతో, అధికారులతో, మంత్రులతో అందరితోని సంప్రదించాము. నిన్న కూడా సిఎస్ గారిని, సిఎస్ గారి ఓఎస్డి గారిని కలవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మనం ప్రభుత్వం నుండి మనకు ఎప్పుడు కూడా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది కనుక మనం ఆగాము, వేచి చూసాము. ఇప్పుడు కూడా ఈ వారంలో కూడా మళ్ళీ ఒకసారి అందరితో కలిసి ఒకవేళ ప్రభుత్వం నుండి ఎలాంటి కదలిక లేకపోతే తప్పనిసరిగా వచ్చే వారము PRGTA తరఫున గురుకుల సమస్యలను సాధించుకోవడానికి సమాయత్తం కావాలి. అందరూ కలిసి ముందుకు నడవాలి. ఏదైనా చేసి మన సమస్యలు సాధించుకుందాం. ఈరోజు మన మైనారిటీ సొసైటీ సెక్రటరీ గారిని కలిసి ముఖ్యంగా రెండు మూడు విషయాలను చర్చించడం జరిగింది. సార్ టైం ఇచ్చి అడ్మిన్ ఆఫీషియల్స్ అందరినీ పిలిచి వారితో డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా పే ఫిక్సేషన్స్, గత సంవత్సరం ప్రమోషన్ వచ్చిన వాళ్ళందరికీ కూడా పే ఫిక్సేషన్స్ ఇంకా జరగలేదు. ఇది జరిగి కూడా ఒక సంవత్సరం దాటిపోయింది. తర్వాత రిక్రూట్ అయిన వాళ్ళకు, అంతకంటే ముందు పీజీటీలకు కూడా ఇంక్రిమెంట్స్ వచ్చాయి. కాబట్టి చాలా మంది ఉపాధ్యాయులు, మైనారిటీలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు వేదన పడుతున్నారు. అన్ని కూడా సార్కి వివరించడం జరిగింది. అడ్మిన్ ఆఫీసర్స్ తో, డిప్యూటీ సెక్రటరీ గారితో కూర్చొని కూలంకుషంగా చర్చ జరిపారు. అందులో రివర్షన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయ్యింది. దానికి మేము అడిగేది ఏంటంటే, ఎన్ని రోజులైనా ఎప్పుడైనా కానీ స్టార్ట్ అయ్యింది, అయిపోతుంది అని చెప్తున్నారు కాబట్టి సార్ ఒక డెడ్ లైన్ ఇవ్వండి అని అడగడం జరిగింది. దానికి సార్ సేమ్ మేము ఏదైతే అడిగామో అదే అడ్మిన్ ఆఫీసర్స్ తో అడిగారు. వారు 15th September, ఒక 10 రోజులు ఎక్కువనే చెప్తున్నాం అన్నారు. కాకపోతే మేము చెప్పాము ఏంటంటే కొంచెం టైం తీసుకుందాం, మాకు క్లారిటీ ఇవ్వండి అని. సో దానికి వారు పే ఫిక్సేషన్ 15 సెప్టెంబర్ నాడు వరకు పూర్తి చేస్తాము, ప్రొసీడింగ్స్ కూడా వస్తాయి. 15 సెప్టెంబర్ నుంచి అరైజింగ్ వేకెన్సీస్ పట్టుకుంటాము. ఎవరికైతే రివర్షన్ రావాలో వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేసి పే ఫిక్సేషన్ ప్రొసీజర్ అయిపోతుంది. 15 సెప్టెంబర్ నుంచి అరైజింగ్ వేకెన్సీస్ అవుతాయి. అరైజింగ్ లో కూడా చాలా మందికి లబ్ధి చేకూరుతుందని చెప్పారు. ఇంకొకటి ఫ్యామిలీ పెన్షన్ గురించి, మన TMREIS లో చేస్తూ ఎంప్లాయీస్ చనిపోయారు, వారి ఫ్యామిలీ పెన్షన్ గురించి కూడా చెప్పాము. ఆల్రెడీ మన పెన్షనర్స్ కి వచ్చిన ప్రపోజల్ తోనే ఫ్యామిలీ పెన్షన్ ప్రపోజల్స్ కూడా సెండ్ చేస్తామని, అది కూడా స్టార్ట్ చేస్తామని, ఇంకా వాళ్ళ ఎన్కాష్మెంట్ ఫైల్ ఆల్రెడీ ప్రాసెస్ లో ఉందని చెప్పారు. డిసిప్లినరీ కేసెస్ కూడా సార్ చెప్పడం జరిగింది, చాలా రోజుల నుంచి పెండింగ్ లో ఉందని. సార్ దానికి కూడా రోజు రెండు ఫైల్స్ తెమ్మని చెప్పారు. ఇంకొకటి ప్రొబేషన్ డిక్లరేషన్, ఎవరైతే జేఎల్స్ ప్రమోషన్ వచ్చి 2021లో వాళ్ళ ప్రొబేషన్ గురించి కూడా మాట్లాడడం జరిగింది, అది కూడా ఫైల్ పెడతామన్నారు. ముఖ్యంగా ఈ రోజు మనం సాధించుకునేది ఏంటంటే సార్కి మన ఉపాధ్యాయులు ఆదివారం నాడు సెలవు రోజు మరియు హాలిడే రోజు మరియు పబ్లిక్ హాలిడే రోజు డ్యూటీ చేస్తారు. దానికి కంపెన్సేషన్ గా గత పోయిన సెక్రటరీలను, అంతకంటే ముందున్న సెక్రటరీ, మొన్న బదిలీ అయిన సెక్రటరీ గారు కూడా విన్నవించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి వెంబడే ఇస్తాము, ఆ ఆదేశాలు ఇస్తామని చెప్పారు. దానికి మేము అదే మనము టీచర్లకు చెప్పాము. టీచర్లు ఎప్పుడు వస్తుంది అని అడగడం జరిగింది. సో దానికి ఈ రోజు క్లియర్ గా సార్ నుండి ఆదేశాలు అడ్మిన్ వాళ్ళకి ఇప్పించడం జరిగింది. అడ్మిన్ వాళ్ళు ఈ రోజు లేదా రేపు సర్క్యులర్ కంపల్సరీగా టైప్ చేస్తామని చెప్పడం జరిగింది. మనకు CCL మాత్రం మేము అడిగింది ఏంటంటే, సార్, ఆదివారం రోజు లేదా పబ్లిక్ హాలిడే రోజు టీచర్స్ పనిచేస్తారు, దానికి బదులుగా అదే నెక్స్ట్ వీక్ లో CCL, compensatory casual leave ఇవ్వమని. సార్ దానికి జెన్యూన్ రీజన్ కాబట్టి, జెన్యూన్ ప్రాబ్లం కాబట్టి దానికి సానుకూలంగా స్పందించారు. ఇమీడియట్లీ అడ్మిన్ వాళ్ళకు చెప్పడం జరిగింది. రేపు లేదా ఎల్లుండి సర్క్యులర్ వస్తుంది. దీనికి మేము సెక్రటరీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే CCL అనేది ఒక ఉపాధ్యాయ మన గురుకుల టీచర్ కి చాలా ఇంపార్టెంట్. సో ఇదే కాకుండా ఇంకా ప్రతి ఒక్కటి కూడా మన టీచర్లు అడిగేది అంటే, సార్ చెప్తున్నారు పని కావడం లేదంటే, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, యాజ్ ఎ PRGTA మన గురుకుల సంఘంగా మనం ప్రాతినిధ్యం చేస్తాము, కానీ పని చేయవలసింది అధికారులు మాత్రమే. మన జనరల్ గా మన టీచర్లు కూడా ఎప్పుడైనా హెడ్ ఆఫీస్కి వచ్చినప్పుడు వాళ్ళని కలిసి రిప్రజెంట్ చేయాల్సి ఉంటుంది. ఇంకొకటి, మేము ఏ రిప్రజెంటేషన్ దాని ఫాలో అప్ అనేది ఉంటుంది. టైం టేబుల్ కూడా అంతే, తప్పనిసరిగా టైం టేబుల్ ఒకవేళ సానుకూలంగా గవర్నమెంట్ నుంచి మనకు రిజల్ట్ రాకపోతే దానికి ఏం చేయాలో అది చేస్తాము. మీరందరూ కూడా రెడీగా ఉండండి. Thank you, thank you very much. మనం CCL మాత్రం సాధించుకోగలిగినాము. కంపల్సరీగా రేపో ఎల్లుండో మనకు సర్క్యులర్ రూపంలో వస్తుంది. ఇది మన PRGTA చేసిన ఘనతనే. జై PRGTA.
జై PRGTA. జై PR.